Hi friends, welcome to Multimingleinfosrfacts. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే టచ్ అయిపోతున్నాము. ఢిల్లీలోని కంటోన్మెంట్ ఏరియాలో నిజంగా దెయ్యం ఉందా? ఏదైనా ప్రదేశాన్ని హాంటెడ్గా ఎందుకు పరిగణిస్తారు? లేదా అటువంటి ప్రదేశాలను సందర్శించడానికి ప్రజలు ఎందుకు ఎక్కువగా భయపడతారు? ఈ స్థలాల గురించి వింతైన విషయం ఏమిటంటే ఇవి సాధారణ పరిసరాల్లో ఉంటాయి, కానీ మన వెన్నులో వణుకు పుట్టిస్తుంటాయి. ఈ ప్రాంతం పగటిపూట సుందరమైన దృశ్యాన్ని కలిగి ఉంటుంది. ఢిల్లీలోని పచ్చటి మరియు సురక్షితమైన ప్రాంతాల్లోగా ఒకటిగా చెప్పబడుతున్నప్పటికీ ఇక్కడికి వెళ్ళడానికైతే ఎవరూ సాహసించరు. రాత్రి సమయంలో విషయాలు కొంచెం భయానకంగా మారుతాయని చెబుతారు. తెల్లటి చీరలో ఒక మహిళను చూసే వ్యక్తులు కథనాలు చాలా కాలంగా ప్రచారంలో ఉన్నందున అదే రహదారి హాంటెడ్ స్ట్రెచ్గా మారుతుందని ప్రజలు చెప్తారు. స్పష్టంగా ఒక మహిళ లిఫ్ట్ అడుగుతుందని, వారు ఆపివేస్తే ఆమె అదృశ్యమవుతుందని ప్రజలు చెప్తుంటారు. అయితే మీరు మీ వాహనాన్ని ఆపకపోతే ఆమె దాని వెనక పరిగెత్తుతుందని, మళ్ళీ అదృశ్యమవుతుందని చెప్తుంటారు. ప్రజలు చెప్పేదాని ప్రకారం మనం వెళ్తే ఆ మహిళ రోడ్డు ప్రమాదంలో మరణించిందని, మరియు దాని కారణంగా ఆమె ఆత్మ ఈ ప్రాంతంలో తిరుగుతుందని, మరియు ఆమెకు లిఫ్ట్ ఇవ్వడానికి బాటసారులను ఆపివేస్తుందని. రికార్డుల ప్రకారం ఇటువంటి సంఘటనలు సాధారణంగా తెల్లవారుజామున 1 మరియు 4 గంటల మధ్య జరుగుతాయంట. సరే, ఇదంతా కల్పితం అనుకుంటే ఎవరి ఊహకు సంబంధించిన కల్పన అయినా లేదా వాస్తవానికి నిజమే అయితే అది మనం ఏంటంటే నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కాబట్టి దీన్ని నమ్మడం లేదా నమ్మకపోవడం మన ఇష్టం. కానీ ఒక సమాచారం ప్రకారం ఈ ప్రాంతం తరచుగా భారతదేశంలోనే అత్యంత హాంటెడ్ జాబితాలోకి వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి భయానకతను అనుభవించినట్లయితే